నమస్తే, SR7TV news కి స్వాగతం.
అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ పట్టివేత. ములుగు జిల్లా వెంకటాపురం మండలం కేంద్రంలో యథేచ్ఛగా కొనసాగుతున్న ఇసుక దందా అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం అంటూ బడాబాబులు అక్రమంగా ఒక ట్రాక్టర్ ట్రిప్పు 1500కు, 2500కు చొప్పున అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ అమాయకులైన ప్రజల దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. స్థానిక ప్రజల సమాచారంతో గురువారం మధ్యాహ్నం మాటు వేసి పట్టుకున్న రెవెన్యూ అధికారులు ట్రాక్టర్ డ్రైవర్ను విచారించగా ఎటువంటి అనుమతుల పత్రాలు లేకపోవడంతో ట్రాక్టర్ను కేసు నమోదు చేసి రెవెన్యూ కార్యాలయంకి తరలించారు. అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక రవాణా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
లేకపోతే చెల్లు కూడా బద్దలు కొట్టేస్తానని చేసి వెళ్తున్నాడు ఆ డ్రైవరు.
సెల్లు లాగేసుకున్నాడు.
అలా అయితే అప్పుడేమో మళ్ళీ ఆ ఫోన్ అందుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాం ఆఫీస్కి. ఆఫీస్కి వస్తే మేము వస్తున్నారు వస్తున్నారని ఆర్ఐ గారు, ఇంకొక ఆయన కార్యదర్శి అంట ఆయన, ఇంకొక మేడం రుక్మిణి మేడమా, ఆ మేడం ఒకరు, వీళ్ళు నలుగురు వచ్చారు.
మేము పంపుతున్నామమ్మా అన్నారు ఆయన ఆయన
వచ్చి ఆ తాట వచ్చేదాకా ఉండి ఆ తాటని అప్పుడు పట్టుకుని నువ్వు దేనికి పర్మిషన్ ఏది ఇస్తున్నారో, నువ్వు దేనివల్ల నీకు ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా, ఆ పర్మిషన్ ఏంటి చూపెట్టమంటే అతనేమో ఆ డ్రైవర్ మేస్త్రికి ఫోన్ చేయటం, ఒక పావు గంట ఫోన్ చేశాడు.
స్టేషన్లో పడేయమన్నారు ఎంఆర్ఓ గారు.
ఫోన్ చేశాక అప్పుడు అదే ఫోన్లు గీన్లు కాదు, ముందర తాట తీసుకొచ్చి ఇక్కడ పెట్టు అని అంటే అప్పుడు దగ్గర నుంచి తీసుకొచ్చి ఆ మేస్త్రి వచ్చాడు. ఇగో బండికేమో నెంబర్లు లేవు, ఏమి లేవు.
వీళ్ళ పర్మిషన్ లేదంటండి, ఊరికే తోలేస్తున్నారండి.
ఎంఆర్ఓ గారి పర్మిషన్ కూడా లేవంట. తోలేసుకుని కాంట్రాక్ట్ చేసినాడేమో శ్రీకాంత్, తాటి శ్రీకాంత్ వరద తాటి దాస్ కొడుకు అండి.
ఇసుక శ్రీకాంత్ కాపోళ్ళండి, మాలచ్చమ్మ గుడికేసి ఉంటుందండి.
మళ్ళీ
గిన్నెలో ఇల్లు అక్కడ హాస్పిటల్ పక్కనమ్మ
అదే బేతంచెర్ల అశోకు, వీళ్ళిద్దరూ కాంట్రాక్టులు అంట. అది 60 లక్షలకు చేయటానికి అక్కడక్కడ కలెక్టర్ గారు మాకు ఇచ్చారు, మంత్రి గారు కూడా, రెవెన్యూ మంత్రి గారు.
చిరమోహన్ రావు తోటి వాళ్ళతోటి చెప్తే అది గవర్నమెంట్ జిల్లా పరిషత్ ఆఫీస్ కడుతున్నారు, మీరే వాళ్ళు ఆపడానికి మీకు ఇక్కడ అక్కడ ఎందుకు ఇస్తారన్నాడు.
దాని గురించి ఏమో 60 లక్షల కాంట్రాక్ట్కి ఇతనేమో మేస్త్రి వెంకటన్న మేస్త్రి ఏమో ఒప్పుకుని గుత్తకు ఒప్పుకుని ఇసుకి మొత్తం.